Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. యమున ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటే లక్ష్మి యమునకు కాఫీ తీసుకుని వెళ్ళి, అమ్మగారు నగలను అయ్యగారే దగ్గరకు పంపిస్తారు, ధైర్యంగా ఉండండి, మీరు కాఫీ తాగుతూ ఉండండి, వంట పని చూసుకుని వస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి అని యమున ఏడుస్తూ కూర్చుంటుంది. ఇక లక్ష్మి అంబిక రూమ్లోకి వెళ్తుంది. అంబిక వర్క్ చేసుకుంటూ ఉంటే అంబికను అలానే చూస్తూ ఉంటుంది. ఇక అంబిక లక్ష్మిని చూసి, ఏ లక్ష్మి నువ్వేంటి రూమ్లోకి వచ్చావు, అలా చూస్తున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు యమునమ్మను ఎందుకు అంతలా బాధ పెడుతున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. యమున వదిన్ని బాధ పెడుతున్నానా? అలా అని నువ్వు చూసావా, లేకపోతే నీకెవరైనా చెప్పారా అని అంబిక అడుగుతూ ఉంటుంది. యమునమ్మ నగలు కనిపించకపోవడానికి మీరే కదా కారణం అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏ లక్ష్మి, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఊరుకోను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. రాత్రి మీకోసం ఎవరో వచ్చి దొంగదారిలో వెళ్ళినప్పుడే కనిపెట్టి ఉండాల్సింది, కానీ ఆలస్యంగా తెలుసుకున్నాను. మీరు నగలు అతనికే ఇచ్చి పంపించారు. మర్యాదగా ఆ నగలు తెప్పించి యమునమ్మకు అప్పచెప్పండి, యమునమ్మ బాధపడుతున్నారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అంతేకాదు, విహారీ గారు పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చారు. పోలీస్ వాళ్ళ వరకు వెళ్ళిందంటే మీరు ఖచ్చితంగా బయటపడతారు, అప్పుడు మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని చెప్పి లక్ష్మి అంబికను అంటూ ఉంటుంది. అప్పుడు అంబిక విహారీ అంబికను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తున్నట్టు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అర్థమైందా, నగలు తిరిగి తీసుకురాకపోతే ఏం జరుగుతుందో అని లక్ష్మి అంబికను అడుగుతూ ఉంటుంది. ఏ నీకు పిచ్చి పట్టిందా ఏంటి, అసలు నగలేంటి, తీసుకోవడం ఏంటి అని అంబిక అడుగుతూ ఉంటుంది. అమ్మ మర్యాదగా చెప్తున్నాను, నగలు తెప్పించి యమునమ్మకు ఇచ్చేయండి, లేకపోతే డైరెక్ట్గా విహారీ గారికి మీరే ఆ నగలు మాయం చేశారని చెప్పేస్తాను అని లక్ష్మి అంబికకు వార్నింగ్ ఇచ్చి రూమ్లో నుంచి బయటకు వస్తుంది. లక్ష్మి మామూలుది కాదు, నగలు దొంగతనం చేశానని పసిగట్టేసింది. పోలీస్ ఎంక్వైరీలో నగలు దొంగతనం చేసింది తెలిస్తే విహారీ ఖచ్చితంగా ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడు. ఏదో ఒకటి చెయ్యాలి, విషయాన్ని ఇక్కడితో ఎండ్ చేయాలి అని చెప్పి అంబిక మనసులో అనుకుని వెంటనే ఫోన్ తీసుకుని ఎవరికో ఫోన్ చేసి ఏదో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కూడా ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటాడు. అమ్మ నగలు ఏమైనట్టు, అసలు ఇంట్లోకి అంత ధైర్యంగా దొంగలు వచ్చి అమ్మ నగలు ఎత్తుకుపోవడం ఏంటి, అమ్మ పాపం బాధపడుతుంది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి విహారీ దగ్గరికి వెళ్ళి, విహారీ బాబు గారు బాధపడకండి, మీ నాన్నగారు ఇచ్చిన నగలు ఎటు పోవు, సేఫ్గా తిరిగి మళ్ళీ యమునమ్మ చేతికి అందుతాయి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఇక అప్పుడే సహస్ర వచ్చి, ఏ లక్ష్మి నువ్వేంటి బావ దగ్గర అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదమ్మా, విహారీ బాబు గారు బాధపడుతుంటే ధైర్యం చెప్తున్నానని లక్ష్మి చెప్తూ ఉంటుంది. బావకు ఏదైనా చెప్పాలంటే ఉన్నాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని సహస్ర అంటూ ఉంటుంది. బావా బాధపడకు, నగలు పోలీస్ కంప్లైంట్ ఇచ్చావు కదా దొరుకుతాయిలే అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీసులకు విహారీ ఫోన్ చేస్తాడు. ఎస్ఐ గారు, ఇంట్లో నగలు దొంగతనం చేసింది ఎవరో ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఆ విషయం గురించి ఎంక్వైరీ చేయడానికి ఇంటికి వద్దాం అనుకుంటున్నాను, if you don't mind రావచ్చా సార్ అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఓకే సార్ రండి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ హాల్లోకి వెళ్ళి అందరినీ కూడా పిలుస్తాడు. కాసేపట్లో పోలీస్ వాళ్ళు వస్తున్నారు, ఇంట్లో ఎంక్వైరీ చేస్తారంట, నగలు దొంగతనం చేసింది ఎవరో తెలుసుకునే ప్రయత్నం చేస్తా అన్నారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇంకా నగలు దొరకలేదా నాన్న అని ఏమైనా అడుగుతూ ఉంటుంది. దొరకలేదమ్మా అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి, కాసేపట్లో నువ్వే దొంగగా నిలబడబోతున్నావు అందరిలో అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పోలీస్ వాళ్ళు వస్తారు. నమస్కారం విహారీ గారు అని చెప్పి చెప్తూ ఉంటారు. నమస్కారం ఎస్ఐ గారు రండి అని చెప్పి విహారీ అంటాడు. నగలు ఏ రూమ్లో పెడితే పోయాయి అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటే, అమ్మ స్నానానికి వెళ్తూ నగలు తీసి పక్కన పెట్టింది, అవి మిస్ అయిపోయాయి ఎస్ఐ గారు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఎంతమంది ఉంటారు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఇక విహారీ అందరి గురించి పోలీస్ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఇక పండుని చూసిన ఎస్ఐ ఇతనెవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంట్లో ఎప్పటి నుంచో పనిచేస్తున్న పనివాడు ఎస్ఐ గారు, చాలా మంచివాడు, పేరు పండు అని విహారీ చెప్తూ ఉంటాడు. సారీ విహారీ గారు, మీరు మంచివాడని చెప్పినా కూడా స్టైల్లో ఎంక్వైరీ ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు. పర్వాలేదు విహారీ బాబు, ఎంక్వైరీ చేసుకొనివ్వండి, దొంగతనం చేస్తే కదా బాధపడాల్సింది అని పండు చెప్తూ ఉంటాడు. వెళ్ళి బ్యాగ్ తీసుకురా అని ఎస్ఐ అంటాడు. సరే ఎస్ఐ గారు అని పండు లోపలికి వెళ్తాడు. ఇక మరోవైపు లక్ష్మిని చూపించి ఏ అమ్మాయి ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ అమ్మాయి మనిషే అని యమున చెప్తూ ఉంటే, లేదు ఎస్ఐ గారు, అమ్మాయి కూడా పని మనిషిలానే ఇంట్లోకి వచ్చిందని సహస్ర చెప్తూ ఉంటుంది. క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి ఎస్ఐ అంటాడు. కూడా ఇంట్లో పని మనిషిని ఎస్ఐ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయితే కూడా వెళ్ళి బ్యాగ్ తీసుకురా అని ఎస్ఐ చెప్తాడు. ఇక పండు బ్యాగ్ తీసుకురాగానే కానిస్టేబుల్స్ అతని బ్యాగ్ చెక్ చేయండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ పండు బ్యాగ్ని చెక్ చేస్తారు. ఏమీ లేవు సార్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈలోగా కనక మహాలక్ష్మి కూడా తన బ్యాగ్ తీసుకుని వస్తుంది. కానిస్టేబుల్స్ ఆ అమ్మాయి బ్యాగ్ కూడా చెక్ చేయండి అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి బ్యాగ్ని కానిస్టేబుల్స్ చెక్ చేస్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి బ్యాగ్లో ఏమైనా నగలు దొరుకుతాయి.
ఎస్ఐ గారు నగలు ఇక్కడే ఉన్నాయి అని చెప్పి పోలీస్ వాళ్ళు చెప్పడంతో లక్ష్మి ఒక్కసారి షాక్ అవుతుంది. ఏమ్మా నగలు దొంగతనం చేసి బ్యాగ్లోనే పెట్టేసుకున్నావా అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఎస్ఐ గారు లక్ష్మి అలాంటి అమ్మాయి కాదు అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ ఏం మాట్లాడుతున్నావు? నగలతో రెడ్ హ్యాండెడ్గా దొరికిన తర్వాత కూడా లక్ష్మి అలాంటి అమ్మాయి కాదని ఎలా చెప్తావు అని యమున అడుగుతూ ఉంటుంది. ఎస్ఐ గారు నిజంగా ఆ నగలు ఎలా వచ్చాయో తెలియదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓసే లక్ష్మి, బెదిరిస్తావా? ఇంట్లో నుంచి విహారీతో బయటకు గెంటిస్తానని చెప్తావా? ఇప్పుడు నువ్వే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతున్నావే, ఇదంతా కూడా ప్లానే అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. లక్ష్మి అంబికకు వార్నింగ్ ఇచ్చి రూమ్లో నుంచి బయటికి రాగానే అంబిక సిద్ధార్థకు ఫోన్ చేసి డబ్బులు ఇస్తాను, అర్జెంటుగా నగలు తీసుకురమ్మని చెప్తుంది. సిద్ధార్థ ఎవరికీ తెలియకుండా నగలు తీసుకొచ్చి అంబికకి ఇస్తాడు. అంబిక ఎలాగైనా సరే లక్ష్మిని దొంగను చేయాలి అని మనసులో అనుకుని లక్ష్మి బ్యాగ్లో ఎవరో చూడకుండా నగలు పెట్టేస్తుంది. విషయాన్ని అంబిక గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏమమ్మా, నిన్ను చూడగానే ఇంట్లో వాళ్ళు మనిషి చెప్పారు, నువ్వు ఆ పేరును నిలబెట్టుకోలేకపోయావు మనిషి అని ఇంట్లోనే దొంగతనానికి సిద్ధపడ్డావు, ఏ మనుషులమ్మ మీరు అని ఎస్ఐ అంటాడు. ఎస్ఐ గారు అనవసరంగా నోటికొచ్చినట్టు మాట్లాడకండి, అలాంటి అమ్మాయిని కాదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. దొరికిన తర్వాత అందరూ కూడా నీలాగే చెప్తారులేమ్మా, ఇక చెప్పింది చాలే అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఎస్ఐ గారు అమ్మాయిను స్టేషన్కి తీసుకెళ్ళి స్టైల్లో ఎంక్వైరీ చేయండి, నిజమేంటో బయట పెట్టించండి, విహారీకి యమున వదనకు అందరికీ కూడా లక్ష్మి గురించి తెలియాలి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. వద్దు ఎస్ఐ గారు, లక్ష్మిని తీసుకెళ్ళొద్దు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. బావా, లక్ష్మి దొంగతనం చేసింది, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది, లక్ష్మిని తీసుకెళ్ళొద్దని నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు? లక్ష్మి నీకు అంత కావాల్సిందా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటాడు. పోలీస్ వాళ్ళు రామ్మ వెళ్దాం అని చెప్పి లక్ష్మిని అంటూ ఉంటే లక్ష్మి లక్ష్మి అని యమున ఏడుస్తూ ఉంటుంది. ఏ యమున, నీ నగలు దొంగతనం చేసిన లక్ష్మిని నువ్వు ఇంకా సపోర్ట్ చేస్తున్నావా? లక్ష్మి దొంగది, దొంగ మనిషి, అందరినీ నమ్మించి అందరినీ మోసం చేయాలనుకుంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. లక్ష్మి నిజంగా అలాంటిది కాదు వదిన అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అలాంటిది అవునో కాదో పోలీస్ వాళ్ళు చెప్తారు, కాసేపు మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి పద్మాక్షి చెప్తోంది. ఇక పోలీస్ వాళ్ళు లక్ష్మిని కారులో పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆదికేశవులు గౌరీ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నింటినీ కూడా దర్శించుకుని వస్తూ ఉంటారు. అయ్యా, ఇంకా ఎన్ని రోజులు సిటీలో ఉండాలయ్యా, ఉండబుద్ధి కావట్లేదు, త్వరగా ఇంటికి పోదామయ్యా అని గౌరీ అంటూ ఉంటుంది. అమ్మాయి అల్లుడు ఇక్కడ ఉన్నంతకాలం కూడా ఇక్కడే ఉందాం గౌరీ అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. అదేంటయ్యా అలా మాట్లాడుతున్నావు, అన్ని రోజులు సహస్రమ్మ ఇంట్లో ఉండటం ఇష్టం లేదు అని గౌరీ చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రసాదం సహస్రమ్మకు ఇచ్చేసి వెళ్ళిపోతున్నామని చెప్దాము, ఎక్కడైనా రూమ్ తీసుకుని ఉందాం గౌరీ అని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరేనయ్యా, సహస్రమ్మ ఇంటికి వెళ్ళటానికి దారిటు అని గౌరీ అడుగుతూ ఉంటుంది. ఇక ఆదికేశవులు అటువైపే అని చెప్పి చూపిస్తూ ఉంటే ఆదికేశవులు ఎదురు నుంచి ఒక కారు వెళ్తూ ఉంటుంది. ఆ కారులో లక్ష్మిని పోలీసులు తీసుకెళ్తూ ఉంటారు. ఆదికేశవులు గారు లక్ష్మిని చూసి అమ్మ కనకం అని చెప్పి పోలీస్ జీపు వెనకే పరిగెడుతూ ఉంటారు. లక్ష్మి కూడా ఆదికేశవులు గౌరిని చూస్తుంది. అప్పటికే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నాన్నల ముందు కూడా పోలీస్ వాళ్లకు అరెస్ట్ అయ్యి కనిపించాను, ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుందో ఏంటో, ఏం చేయాలో ఏంటో అని చెప్పి కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు పోలీస్ వాళ్ళు లక్ష్మిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారు. దిగమ్మ దిగు అని చెప్పి అంటూ ఉంటారు. సెల్ల వేసి లక్ష్మిని కొడుతూ ఉంటారు. చెప్పు, దొంగతనం నువ్వే చేసావు కదా, ఒప్పుకో ఒప్పుకో అని కానిస్టేబుల్స్, ఎస్ఐ అందరూ కలిసి కనక మహాలక్ష్మిని కొడుతూ ఉంటారు. ఎస్ఐ గారు నిజం చెప్తున్నాను, ఎలాంటి దొంగతనం చేయలేదు, కొట్టద్దు అని లక్ష్మి అంటూ ఉంటుంది. మర్యాదగా నిజం ఒప్పుకో, లేకపోతే స్టైల్లో నీకు థర్డ్ డిగ్రీ ప్రదర్శిస్తామని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఆదికేశవులు గౌరి ఇద్దరు కూడా పోలీస్ జీపు వెనకే పోలీస్ స్టేషన్కు వస్తారు. స్టేషన్లో ఉన్న కానిస్టేబుల్ దగ్గరికి వెళ్ళి ఇందాకలా ఇగో ఈ జీబులో అమ్మాయి కనకాన్ని తీసుకొచ్చారు, అమ్మాయి కనకం ఏం తప్పు చేసింది సార్, ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటారు. అదిగో ఆ సెల్లో ఉంది, కొడుతున్నారు ఎస్ఐ గారు, చూడండి పోండి, ఆ అమ్మాయి అయినా మీ అమ్మాయి అని చెప్పి కానిస్టేబుల్స్ అడుగుతూ ఉంటారు. ఇక ఆదికేశవులు కనకాన్ని అలా చూసి అమ్మ కనకం అని చెప్పి అక్కడే కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఇక కాసేపటికి విహారీ కూడా పోలీస్ స్టేషన్కి వస్తాడు. విహారీ పోలీస్ స్టేషన్కి రాగానే ఆదికేశవులు విహారీని చూసి, అల్లుడు గారు కూతురు కనకాన్ని ఎందుకు పోలీసులు అరెస్ట్ చేశారు, ఎందుకు అలా కొడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మామయ్య గారు కాసేపు మీరు సైలెంట్గా ఉండండి, ఇలా రండి, ఇలా కూర్చోండి, అంతా చెప్తాను అని చెప్పి విహారీ ఆదికేశవులు గౌరీని తీసుకెళ్ళి పక్కన కూర్చోబెడతాడు. ఇక విహారీ ఎస్ఐ దగ్గరికి వెళ్ళి, ఎస్ఐ గారు లక్ష్మి ఎలాంటి తప్పు చేయలేదు, ప్లీజ్ లక్ష్మిని వదిలిపెట్టండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటి సార్ ఇంట్లో నగలు పోయాయని మీరే కంప్లైంట్ ఇచ్చారు, మీరే వచ్చి అమ్మాయిని రిలీజ్ చేయమంటారు అని ఎస్ఐ అంటూ ఉంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు ఒక్కసారికి ఆ అమ్మాయి అలాంటిది కాదు, ఎక్కడో పొరపాటు జరిగింది, వదిలిపెట్టండి అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో సెల్ ఓపెన్ చేసి లక్ష్మిని బయటికి తీసుకొస్తారు. లక్ష్మి ఒంటి నిండా గాయాలు, రక్తంతో ఉంటుంది. ఇక విహారీ లక్ష్మిని తీసుకుని ఆదికేశవులు గౌరీ దగ్గరికి వస్తాడు. అల్లుడు గారు అమ్మాయిని ఎందుకు పోలీసు వాళ్ళు కొట్టారు అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. మామయ్య గారు అది అది అని విహారీ అంటూ ఉంటే, నాన్న ఆఫీసులో చిన్న ఇష్యూ, దాని గురించి పోలీస్ వాళ్ళు ఆయన్ను అరెస్ట్ చేయడానికి వస్తే అడ్డుపడ్డానని అరెస్ట్ చేసి కొట్టారు అని చెప్పి కనక మహాలక్ష్మి కవర్ చేస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.